ఓం శ్రీ గణేశాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత మాత పరబ్రహ్మణే నమః. ఈరోజు భగవద్గీతలో శ్రీ 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో 51వ శ్లోకము, 52, 53 శ్లోకాల గురించి తెలుసుకుందాము. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదినిష్వషయాంస్త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదశ్య చ వివిక్తసేవీ లఘ్వాసి యతవాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహాం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. భగవంతుడు ఈ నైష్కర్మ్య సిద్ధిని మనుజుడు ఎలా పొందుతాడు అనే మూడు గుణాల నుంచి నేను చెప్తానన్నాడు కదా, దాని గురించి ఇప్పుడు ఈ శ్లోకాల యొక్క భావాన్ని తెలుసుకుందాం. విశుద్ధి బుద్ధియుక్తుడైన తేలికైన సాత్వికము మరియు నియతమైన భోజనం చేయువాడు, శబ్దాది విషయములు త్యజించి ఏకాంత శుద్ధ దేశ సేవనం చేయువాడు. అంటే నియమితమైన భోజనం చేయవాడు అంటే ఎక్కువ తినేయడము, తినకూడని పదార్థాలు ఎక్కువ తినడము, అలాగే శబ్ద విషయములను త్యజించి ఈ మనకు వచ్చే కొంతమంది మాటలు వింటూ ఉంటాం కదా, శబ్దాలు, వాటిని కూడా మనం త్యజించాలి, అంటే వదిలిపెట్టాలి. వినే మాటలన్నిటినీ మనం పట్టించుకోకూడదు. ఏకాంత శుద్ధ దేశ సేవనం చేయాలి. ఏకాంత ప్రదేశంలో కూర్చొని మనము స్వామిని ధ్యానం చేసుకుంటూ ఉండాలి సాధ్యమైనంత వరకు. సాత్విక ధారణము చే అంతఃకరణమును ఇంద్రియములను సంయమపరచి మనోవాక్యాలు వశం నందు ఉంచుకోనివాడు. ఇంద్రియాలను అంటే కోపము, ద్వేషము, రాగము, అసూయ, లోభము ఇలాంటివి మనోవాక్యములు. ఇప్పుడు ఎవరైనా మనల్ని బాధ పెట్టే మాటలు కలిగించిన మనము ఏ విధమైన వాళ్ళకి హాని ఇబ్బందులు కలిగించుకోకపోయినా వారు మనల్ని బాధించినప్పుడు మనము కొంతమంది మనం ఏ తప్పు చేయకపోయినా వాళ్ళ దగ్గర మాట పడాలా అనేసి గట్టిగా మాట్లాడము, క్రోధంగా అనరాని మాటలు వాళ్ళని అనడము చేస్తుంటారు. అట్లా చేయకోకుండా ఆ మనోవాక్యాల్ని ఇంద్రియాలని తన వశంలోనే, అంటే ఎవరైనా ఏమన్నా అనుకొని అంత భగవదార్పణం అనుకొని వదిలేసేవాడు.
దృఢమైన మనసును కలిగి ఉండేవాడు, అహంకారంబులు బలదర్పములను కామక్రోధ పరిగ్రహములు త్యజించినవాడు. అహంకారము మీకు తెలిసి ఉంటుంది, అహంకారం అంటే ఎట్లుంటుందో. అలాగే కామక్రోధ పరిగ్రహాలను త్యజించినవాడు, యోగ పారాయణుడై ఎప్పుడైనా మంచి విషయాలే మాట్లాడుతూ, భగవత్ సంబంధిత విషయాలనే మాట్లాడుతున్నంత టైంలో కూడా వాళ్ళు భగవంతుణ్ణే ధ్యానించుతూ ఉంటారు అంతర్గతంగా తన మనసులలో. అలాంటి వాడు మమతరహిత శాంతియుత పురుషుడు. అంటే మమతను పెంచుకోవడం అంటే మనుషుల పట్ల, వాళ్ళ చుట్టూ ఉండే మనుషులు మమతను పెంచుకోకుండా శాంతి పురుషుడైన వాడు సచ్చిదానంద బ్రహ్మమును అభిన్న భావంతో స్థితయుతుడై ఉండుటకు పాత్రుడగుచున్నాడు. 54వ శ్లోకము. బ్రహ్మభూత ప్రసన్నాత్మాన శోచతి నాకాంక్షతి సమః సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. ఆ సచ్చిదానంద పరబ్రహ్మమున ఏకీభావంతో స్థితుడైన ప్రసన్నమైన మనస్సు గల యోగి ఎవ్వరికై శోకింపబడు, ఏమియూ ఆకాంక్షింపబడడు. ఆ విధంగా సమస్తమైన ప్రాణులలో సమభావముంచు యోగి నా యొక్క పరాభక్తిని పొందుచున్నాడు. చూడండి, ప్రతి ఒక్క జంతువులోనూ పరమాత్మున్నే చూడాలి. అలాగే ఎప్పుడూ శోకించుకోకుండా, అంటే బాధపడుతూ ఇలా మనసును స్థితప్రజ్ఞను చేసుకొని ఉండేవాడు నా యొక్క పరాశక్తిని పొందుచున్నాడు అని చెప్తున్నాడు. 55వ శ్లోకం. భక్త్యా మామభిజానాతి యావాన్యచాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. ఆ పరాభక్తి ద్వారా అతడు పరమాత్మనైన నన్ను తత్వంతో అనగా నేనెవడనో ఎంతటి వాడనో సంపూర్ణంగా తెలిసిన వాడగుచున్నాడు. ఆ పరాభక్తి అంటే అవన్నీ వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని ఎప్పుడు నన్నే ధ్యానించేవాడికి నా శక్తి, నా యొక్క రూపము వాళ్ళకు తెలుసుకోగలుగుతారు. కాబట్టి వాడు నన్ను ఈ విధంగా తత్వంతో తెలిసిన వాడై తత్క్షణమున నాలో ప్రవేశించుచున్నాడు, అనగా ఐక్యమవుతాడు అని చెప్తున్నాడు అన్నమాట. 56వ శ్లోకంలో సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. మత్పరాయణుడైన కర్మయోగి సంపూర్ణమైన కర్మలను సదా నిర్వహించు కూడా నా కృపచే సనాతనము అవినాశనయైన పరమపదమును పొందుచున్నాడు. కర్మయోగి కర్మల అన్ని మంచి పనులే చేస్తూ ఉండే ఒక పరిపూర్ణమైన వ్యక్తి, అలాగే సంపూర్ణమైన కర్మలు నిర్వహించువాడు, ఇలా సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉండేవాడు కూడా నాయందు ఐక్యమవుచున్నాడు. 57వ శ్లోకము. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. అందుచే ఓ అర్జున, నీవు సర్వకర్మలు మనసన నాకు అర్పణం గావించి సమబుద్ధి రూపము యోగమును అవలంబించి మత్పరాయణుడవై నిరంతరము నా యందు చిత్తముంచి వాడగము. అర్జునుడు యుద్ధం చేయడానికి బంధుజనాల్ని చూసి యుద్ధం చేయనని మమతతో ఆయన వెనకడుగు వేసినప్పుడు స్వామి యోగ సన్యాస యోగంలో వాటి అన్నిటి గురించి వివరించాడనమాట. అందుకే అర్జున, నువ్వు అన్ని కర్మలను త్యజించి మనసు నా మీద ఉంచి నీవు చేయాల్సిన కర్మలను సమబుద్ధి రూపముతో అందరినీ ఒకే రూపంలో చూస్తూ నీ పనిని నువ్వు చెయ్యము, చిత్తము నా వాడు వగము, నా యందు చిత్తముంచి నా వాడవము అని చెప్తున్నాడు 58వ శ్లోకంలో. మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరిష్యసి అధచేత్వామహంకారాన్న శ్రోష్యసి వినంక్ష్యసి. పైన చెప్పిన విధముగా నా యందు చిత్తముంచిన వాడవై నీవు నా కృపచే సమస్త ఆటంకములను అనుయాసముగా దాటెదవు. నువ్వు నా మీద ఉంచినావంటే నీ యొక్క సమస్త సమస్యలను సునాయాసముగా దాటేస్తావు. అలాగే అహంకారముచే నా మాటను వినవేని నష్టపడదువు, అనగా పరమార్థం నుండి భ్రష్టుడవయ్యదవు. నా మాట వినకుండా నీవు నీ ఆలోచన ప్రకారమే చేశావంటే నువ్వు నష్టపోతావు, అలాగే భ్రష్టుడివైతావు అని స్వామి అలా మోక్షాన్ని తెలియజేస్తూ ఇలా అతనికి ఒక వార్నింగ్ లాగా కూడా ఇచ్చేశాడనమాట. 59వ శ్లోకం. యదాహంకారమాశ్రిత్య న యోస్య ఇతి మన్యసే మిథ్యేష వ్యవసాయే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. మరియు నీవు అహంకారం నాశ్రయించి నేను యుద్ధము చేయనని యుందువేమో. ఏలననా నీ స్వభావమే నిన్ను యుద్ధము చేయు వివసుని చేయును. నీవు నా మాట వినకుండా అహంకారంతో యుద్ధము చేయనని చెప్పి నిశ్చయించుకున్నావంటే ఆ నీ స్వభావము నిన్ను యుద్ధము చేయునప్పుడు వివసుణ్ణి చేయును. నువ్వు వాళ్ళందరూ నా వాళ్ళు, పెద్దవాళ్ళు, గురువులు ఉన్నారని నువ్వు యుద్ధం వాళ్ళని ఎలా నేను యుద్ధం చేయాలి వాళ్ళతో అనుకున్నప్పుడు, ధర్మ మార్గంలో మీరు ఉన్నారు కాబట్టి, అధర్మ మార్గంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి, నువ్వు యుద్ధం చేయకుండా వాళ్ళ మీద మమతానుభావంతో ఉన్నప్పుడు నీకే యుద్ధంలో ఓడిపోవుదవు అని చెప్తున్నాడు. ఇప్పుడు మనమైనా అంతే, ఎదుట అధర్మం మన కుటుంబ సభ్యులున్నా అధర్మంలో ఉన్నప్పుడు, మనము ధర్మ మార్గంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద పోరాటం చేయడము తప్పేమి కాదని స్వామి ఇలా ఉపదేశించుకున్నాడు మనకు. 60వ శ్లోకం. స్వభావజేన కౌంతేయ నిబద్ధః స్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్యవశోऽపి తత్. ఓ అర్జున, ఏ కర్మను మోహవశుడవై చేయు నిశ్చయింపవో దానిని కూడా నీవు నీ పురాకృత స్వాభావిక కర్మలచే బద్ధుడవై వివసుడవై చేయుదువు. నువ్వు అలా మోహపూరితుడవై ఈ పనులన్నీ నువ్వు సరిగా చేయకపోయినావంటే, నీ ధర్మము న్యాయమైన నీ ధర్మము చేయకపోయినావంటే నువ్వు స్వాభావిక కర్మలచే బద్ధుడవై వివసుడవైతావు అని చెప్పాడనమాట. ఇంతవరకు మనం ఈ వీడియోలో ముగిస్తామండి. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ. ఈ వీడియోలో ఏదైనా తప్పులు దొర్లింటే పెద్దలు పూజ్యులు క్షమిస్తారని ఆశిస్తాను. అలాగే ఈ మన శ్రీ మణిద్వీపేశ్వరి ఛానల్ని 10 మందికి చేరేలా మీరు కామెంట్ చేసి లైక్ చేస్తే 10 మందికి చేరుతుంది. మనం మంచి మార్గంలోనే ఉన్నాము. మరి మళ్ళీ చెప్తున్నాను, మనం తప్పు చేయట్లేదు కాబట్టి మనము మన పనిని నిర్విఘ్నంగా ముందుకు తీసుకెళ్దామని సబ్స్క్రైబర్స్ అందరికీ విన్నపించుకుంటున్నాను. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.